తాడైతే కట్టేసాడు, లోగోకైతే దూర్చేస్తున్నాడు అనమాట. లాస్ట్ తాడైతే కడతా ఉన్నాడు. మొత్తం అయితే తాళ్ళు మొత్తం అయితే కట్టేశాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మొన్న వల కట్టాం కదా, వల కూర్పులు వేసాం కదా, ఆ వలకైతే ఈ రోజులు ఈరోజు తాళ్ళు అయితే కట్టబోతున్నాడు. ఎలా కడుతున్నాడు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరినో కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
దీన్ని ఇలా చుట్టుకోవాలన్నమాట. తాళ్ళు కట్టేదానికి మైక్ సెట్ అయితే
లోదాళ్ళు వలక కట్టేదానికి అనమాట ఇప్పుడు తయారు చేసుకుంటున్నాడు. కట్టేదైతే ఆయనకైతే చూపిస్తాం. అలాగా డబ్బాకి మొత్తం చుట్టేసుకోవాలి ఆ విచ్చు తాడు మొత్తం. తాడైతే డబ్బాకి అయితే చుట్టేసుకున్నాడు. ఇప్పుడైతే ఈ వల ఆది పెట్టుకొని తాడు మొత్తం అయితే కట్ చేసుకోవాలి.
వలకైతే ఈ విధంగా ఓడ తీసుకోవాలా, తాళ్ళు వేసుకోవాలంటేను వారికి వేసుకోవాలి.
ఆ బారు మీద కొలత వేసుకోవాలన్నమాట ఇప్పుడు తాడు. అందువల్ల ఆడ కట్టి ఇప్పుడు తాడు అయితే కొలత వేసుకొని కటింగ్ చేయాలి.
తాడు ఈ విధంగా తీసుకోవాలన్నమాట. కొలత పెట్టుకొని ఎక్కడికి కావాలనేది కటింగ్ చేసుకోవాలి. ఇది ఇలా కొలత పెట్టుకోవాలి. ఈ విధంగా తాడు
కొలత పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట కొసకి. ఇప్పుడు ఆడికైతే కటింగ్ అయితే చేసేస్తున్నాడు. పండ్లతోనే కటింగ్ అనమాట. ఆడ కటింగ్ కటింగ్ చేశాడు కదా, అక్కడ ముడేసుకోవాలన్నమాట. అంటే ఊడిపోకుండా తాడు అట్లాగ ముడేసుకోవాలి. ఇందాక కట్ చేశాడు కదా తాడు, ఆ తాడు కొలత పెట్టుకొని మొత్తం అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఆ తాడుతో కొలత అయితే పెడుతున్నాడు. తలకాయ అవుతున్నాడు అంటే మంచుగా ఉంది ఉదయాన్నే, అందుకని గుడ్డ అయితే కట్టేశాడు. ఇప్పుడైతే అక్కడికైతే కటింగ్ చేసి ముడేసుకోవాలి. ఇంకొక తాడైతే మళ్ళీ కట్ చేసుకుంటున్నాడు ఆది పెట్టి, అట్లాగే ఆది పెట్టుకొని కట్ చేసుకుంటున్నాడు. ఒక తాడైతే వేసేస్తున్నాడు అనమాట. చిక్కు పడకుండా అలాగ వేసుకోవాలన్నమాట పొడవుగా.
తాళ్ళు అయితే కట్ చేసి పెట్టాను. పదిహేడు తాళ్ళు, బారు తాళ్ళు.
మొత్తం పదిహేడు.
పదిహేడు అంటే వర మరి కోసిన జాస్తి ఒక తాడు ఎక్స్ట్రా పడవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఈ తుంట్లు అన్నమాట, షిర్తలు వేసుకునే దానికి ఇగో ఈ పగ్గ కోసేసుకునే ఇప్పుడు
చిన్న పిల్ల తాళ్ళు అన్నమాట ఇవి.
ఈ మళ్ళీ ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి ఈ తాళ్ళు కూడా ఈ విధంగా.
అవి ఎన్ని తాళ్ళు అన్ని తాళ్ళు చిన్న తాళ్ళు కూడా కట్ చేసుకొని అక్కడైతే వేసేస్తున్నాడు. వీటిని కూడా అలాగే కట్ చేస్తున్నాడు. అయిపోయింది.
కటింగ్ చూశారు కదా, కటింగు ఎలాగో చేసామో చూశారు కదా. ఇవి అనమాట సపరేట్ సపరేటు చేసుకోవాలి పైన అన్నమాట. పదహారు పదిహేడు తాళ్ళు వచ్చినాయా? సరేలే.
పదిహేడు తాళ్ళు అయ్యా.
ఇప్పుడు అయ్యి ఇవి కలుపుకోవాలన్నమాట. మళ్ళీ ఇది బోరు తాడు, ఈ తాడు ప్రస్తుతానికి ఈ తాడు దానికి ఇప్పుడు పొడుగు తాడు ఉన్నది కదా, దానికి జాయింట్ వేయాలన్నమాట. కరెక్ట్గా వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు బారు తాడు ఈ విధంగా ఈ మూడు ముళ్ళు కరెక్ట్గా పెట్టుకోవాలి, సమానంగా రావాలి. సమానంగా పెట్టుకొని ఇట్లా లాక్కోవాలన్నమాట సదరంగా. ఈ విధంగా లాక్కోవాలి. వీటిని కలుపుకునేదానికి ఇలాగా దూసుకోవాలి. ఈ విధంగా సప్పని లాక్కోవాలి,
అలాగా మూడేసుకోవాలి.
ముడేసేసేయాలన్నమాట. ఈ మూడు ముళ్ళు కరెక్ట్గా వచ్చేయాలి. వచ్చేసేటప్పుడు ఒక తాడు అనమాట. చూడండి, మూడు ముళ్ళు సమానంగా ఎలా వచ్చేసినాయో ఇలా వేసుకోవాలన్నమాట.
మూడు తాళ్ళుగా వచ్చేసినాయి అన్నమాట. ఒక తాడుకేను మూడు తాళ్ళు ఇలాగ వచ్చేసినాయి. ఈ మూడు తాళ్ళు ఆనాక మళ్ళీ వాళ్ళకి కట్టాలన్నమాట.
పెద్ద తాడుకి చిన్న తాడు అయితే అలాగ ముడేసేసాడు.
క్లియర్గా ఇంకొక తాడు కట్టి చూపిస్తాను, చూస్తున్నాండి. సగం చూసి ఆపేస్తే అర్థం కాదనమాట. పూర్తిగా మొదటి నుండి చివరి దాకా చూస్తే ఈ ఈ తాళ్ళు అనేది ఎలా కట్టానా ఎలా అనేది అర్థం అయిపోతుంది అన్నమాట.
ఇప్పుడు అర్థమయ్యేదానికి రెండో తాడు అయితే కట్టి చూపిస్తున్నాడు. ఇప్పుడు అలాగా ముడేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఏంటంటే ముళ్ళన్నీ లైన్కి వచ్చేసినాయి చక్కగా. అలాగా తాళ్ళు అయితే పూర్తి అయిపోయినాయి. ఈ తాళ్ళు అయితేను కట్టడం అయిపోయినాయి ఈ తాళ్ళు. ఇక నా ఈ తాళ్ళకి వేరే పని అన్నమాట. ఇప్పుడు ఆ తాళ్ళు అయితే అయిపోయినాయి. ఈ తాళ్ళు అయితే ఇప్పుడు మళ్ళీ తాటి బద్దకి అయితే దూర్చుకోవాలా. ఈ విధంగా అయితే దీన్ని శరి సమానానికి చేసుకోవాలి. ఇది ఎందుకు చేసింది గడ చూద్దాం. ఈ ముళ్ళన్నీ ఇప్పుడు ఈ దెబ్బకే దూర్చుకోవాలన్నమాట. తాళ్ళు లైన్కు వచ్చేదానికి ఇంకేం లే. ఈ విధంగా ఒక లైన్కి వచ్చేదానికి పూర్వటం అయితే అయిపోయింది. ఇగో ఈడ ఎట్ట వచ్చిన లైన్కి అన్నీ అటు వచ్చేయాలన్నమాట ముళ్ళన్నీ. వచ్చేసినప్పుడు ఇప్పుడు మళ్ళీ తాడు అటు ఇటు జారుకోకుండా తాడు ఈ విధంగా వేసుకొని కట్టేసుకోవాలి. ఆ విధంగా వచ్చేస్తాయి అన్నమాట తాళ్ళు. ముళ్ళన్నీ ఒక దగ్గరికి కరెక్ట్గా వచ్చేదానికి ఇలా గూర్చుకున్నాను అనమాట. ఈ విధంగా మేకులు నాటుకోవాలి. ఈ విధంగా కట్టుకోవాలి.
కిందకు కట్టేసినట్టున్నా మరి.
ఈ టైప్లో కట్టుకోవాలి. ఎందుకంటే ఏడు నుంచి ఇప్పుడు ఒకవేళ తాడు తగ్గిందనుకో, దీన్ని తీసుకొని మళ్ళీ తాడు వేసుకోవచ్చు. ఇట్ట కట్టుకోవాలి.
కట్టు కానిచ్చి ఎండబడిపోతుంది.
ఎండ పడక ఇలా లాక్కోవాలన్నమాట. తాళ్ళని టైట్ చేసుకొని ఈ విధంగా టైట్ లాక్కొని అప్పుడు దీనికి ఇలా చుట్టుకోవాలి, ఇలా చుట్టుకోవాలి. ఎన్ని కొలతలు పెట్టుకుని ఈ విధంగా తాడైతే తీసుకోవాలా. ఇది ఇక్కడ జాయింట్ కాడించి చేసుకోవాలన్నమాట. ఈ తాడు వస్తుంది. ఈ విధంగా ఈ రింగ్ తీసుకోవాలి. ఈ రింగ్ మీద ఇలా చుట్టేసుకోవాలి. దీని ఈ ఈ కోసం మళ్ళీ దీంట్లో దూర్చుకోవాలి. ఈ రింగులు లాగేసేయాలి. ఏడ గీతలు గీసుకున్న ప్రకారంగా ఇప్పుడు ఈ స ఈ తాడుకి ఈ తాడుకి మధ్యలో మూడు పూసలు కానీ నాలుగు వేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని. సరే, ఇప్పుడు ఈ గీతకి నుంచి గీత మీదకి కొలత ఇలాగ పెట్టుకున్నాము. అప్పుడు మళ్ళీ ఈ కొలత ప్రకారం ఇట్టే పట్టుకోవాలా. మళ్ళీ దీనికి కొలత పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా వచ్చేయాలి, ఈ దీని పొడుక్కు వచ్చేయాలన్నమాట ఇప్పుడు కట్టేది. మళ్ళీ అదే రింగు, ఇందాక ఎంత రింగు ఎత్తుకున్నాం అంతే రింగు ఎత్తుకుంటే వచ్చేస్తుంది అనమాట. రెండు సమానంగా వచ్చేసినాయి అనమాట. చూసుకోండి. ఇప్పుడు ఆడికి ఆడగాడు చూసుకోండి, మీరు సరిపోయింది. ఏడ ఈ రెండు సమానంగా ఇలాగా కట్టు. ఈ విధంగా మళ్ళీ ఈ గీత కాడి నుంచి ఈ గీత కాడికి మనం ఏడకి కావాలంటే ఆడికి గీసుకొని ఈ విధంగా పెట్టుకొని అప్పుడు మళ్ళీ తాడు తీసుకోవాలన్నమాట. మళ్ళీ ఇదే ప్రకారంగా తాడు తీసుకోవాలి, అదే కొలత ఈ విధంగా తీసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ ఈ రింగులోకి ఈ కొసని ఇట్లా దూర్చుకోవాలన్నమాట. దూర్చుకొని మళ్ళీ ఇట్లా లాగుకొని అప్పుడు మళ్ళీ దీనికి చూసుకోవాలి, ఇచ్చులు తక్కువలో వచ్చి ఉంటాయేమో ఇప్పుడు చూసుకోండి. సరిపోయినాయి కదా, రెండు సమానంగా సరిపోయినాయి అన్నమాట. రెండు ఈ రెండు ఇప్పుడు ఈ రెండే కాక ఇదిగో ఇప్పుడు ఇంత ఇందాక కట్టింది కదా, ఇదే సమానంగా వచ్చేయాలన్నమాట కొసలన్నీ.
ఈ విధంగా వచ్చేసేయాలి. మూడు సమానంగా వచ్చేసి చూడండి. పూర్తిగా ఇప్పుడు నేను ఎలా కడుతున్నాను అనేది, ఈ వాళ్ళకి తాళ్ళు ఎలా కట్టానా అనేది తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. చూస్తేనే అర్థం అవుతుంది, లేకపోతే కొన్ని పాయింట్లు మిస్ అయిపోతారు. సరే, ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే లైక్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లాస్ట్ తాడు అయితే కడతా ఉన్నాడు. మొత్తం అయితే తాళ్ళు మొత్తం అయితే కట్టేశాడు.
అయిపోయింది.
లాస్ట్ తాడు అనమాట ఇది. ఇప్పుడు చేతి తాడు అయితే తయారు చేస్తున్నాడు. ఇప్పుడు అలా దూసి ఇప్పుడు అలా కట్టాలి. ఇప్పుడు తాడు కొసనైతే ఊడకుండా అలాగైతే చుట్టేసుకోవాలన్నమాట. తాడైతే చుట్టేసాడు గట్టిగా. మళ్ళీ ఏరే తాడేసి మళ్ళా గట్టిగా అయితే చుడుతున్నాడు అనమాట. ఆ తాళ్ళన్నీ సమానంగా అయితే జరుపుకుంటున్నాడు. దువ్వెనలు అయితే ఆ తాళ్ళు వేసుకుంటున్నాడు, అంటే మెలిక పడకుండా అలాగ వేసుకుంటారు అనమాట. ఒకదాని అమ్మిడి ఒకదానికి అలాగ వరుసగా పేర్చుకోవాలన్నమాట. అలాగా లైన్గా అయితే రావాలి తాళ్ళు, లేకపోతే ఒకదాని మీద ఒకటి పడి చిక్కు పడిపోతాయి అన్నమాట. ఇప్పుడు అలాగే నేరుగా అక్కడికైతే తీసుకుని అలా సరిగా కట్టేదానికి ఇప్పుడు అక్కడైతే ముడేసుకోవాలన్నమాట. సరిపోయినాయా?
అలా తాడు.
చూస్తున్నారు కదా ఎట్ట కడుతున్నాడోను, అట్లాగా గుర్తుగా కట్టేయాలన్నమాట. అది కూడా ఇందా కట్టుకున్న తాళ్ళు అయితే వేసి అలాగా కట్టుకోవాలన్నమాట. తాడైతే కట్టేసాడు, లోగాకైతే దూర్చేస్తున్నాడు అనమాట. తాడ తాడు కొన వరకు దూర్చుకుంటూ వచ్చేయాలి. చిక్కు లేకుండా అయితే వల అయితే తీస్తూ ఉన్నాడు. అయితే తాళ్ళు కట్టలేదా, చిక్కు లేకుండా అలాగ తీసుకోవాలన్నమాట. తాళ్ళు అయితే కట్టడం అయితే అయిపోయింది. ఉదయం నుంచి ఇప్పటికైతే అయిపోయింది. వాళ్ళకి కట్టేది చూశారు కదా, తాళ్ళు ఎలా కట్టేది చూశారు కదా. వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.